Hi friends, welcome back to my channel. నిన్న శ్రావణ శుక్రవారం కదండి, షాప్కి అయితే ఇట్లా ఫ్రెష్ అయిపోయి ఇంట్లో పనులన్నీ చేసుకుని మా వారికి పని ఉందంటే షాప్కి అయితే వెళ్ళాను. అక్కడ ప్యాకింగ్లు ఉన్నాయంట. ప్యాకింగ్లు ఉన్నప్పుడు ఏం చేయాలంటే మొత్తం ఉన్న జీడిపప్పులో కొంచెం మంచివి ఇలా సెలెక్టెడ్గా చేసుకుని ఆ తర్వాత ఇలా ఎక్స్రే మీద పేర్చుకుని ఎన్ని కేజెస్ అయితే అన్ని కేజెస్ ఒక్కొక్క ప్యాకెట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఎక్స్రే మీద ఎందుకు పెడతాము అంటే అవి నిలబడి లుక్ అయితే బాగుంటుంది కొనే కస్టమర్స్కి. సో మనం కస్టమర్స్కి ఇచ్చేటప్పుడు అట్లా లుక్ బాగుండేటట్టు ఇస్తే వాళ్ళకి బిజినెస్ బాగుంటుంది కదా. సో ప్యాకింగ్ అంటే ఇదనమాట. అట్లా ఒక్కొక్క కవరు చేసుకుని తర్వాత హెచ్చు తగ్గుల కోసం కాటా పెట్టి చూసుకుని వాటిని అయితే ఆ వరుస కదలకుండా టైట్గా సీల్ అయితే వెయ్యాలి. సో ఇదంతా నిన్న ఆఫ్టర్నూన్ దాకా సరిపోయిందనమాట నాకు మా వారికి. ఇంకా సో సెలవైనా కానీ ఇంకా వర్కర్స్ రారు కదా అని చెప్పేసి ఇంక నేనే వెళ్ళాను ఆయనకి హెల్ప్గా. మొత్తం ఒక టెన్ కేజెస్ దాకా ప్యాకేజెస్ అయిపోయినాయి ఇద్దరం కలిపి. ఇంకా ఆఫ్టర్నూన్ దాకా చేసాం. అవి ఏరుకుని పేర్చుకుని ప్యాకింగ్లు చేసేసరికి తర్వాత ఇంటికి వెళ్ళిపోదామన్నా సర్లే వచ్చాం కదా ఇంకా క్లీనింగ్ ఏమైనా ఉంటే చెప్పండి అని చెప్తే ఇలా జల్లెళ్ళు ఉన్నాయని చెప్పారు. ఇంకా అందుకని జల్లెళ్ళు కూడా వేసేసాను. ఇంక వెళ్ళిన రోజు మొత్తం పని చేస్తే అయిపోద్ది కదా అని. Bye friends.